జోహార్ జగజీవన్ రావు, జోహార్ జగజీవన్ రావు.
ఈరోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీ మల్లాపూర్ ఫిఫ్త్ డివిజన్లో జై బాపు, జై భీమ్, జై సంవిధానం కార్యక్రమం మొదలుపెట్టి బాబు జగజ్జీవన్ రావు గారికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
జగజీవన్ రావు ఆశయాలను అమర హే జగజీవన్ రావు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ధనపాల్ రెడ్డి గారు ఇచ్చేశారు. అదేవిధంగా మల్లాపూర్ ఫిఫ్త్ డివిజన్ కార్యకర్తలు, పార్టీ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ వచ్చేసారు. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం విజయవంతంగా ఈరోజు పూర్తి చేయడం జరిగింది.